అందరికీ నమస్కారం. బాత్రూంలో దయచేసి ఈ ఆరు వస్తువులను పెట్టకండి. లక్ష్మీదేవి ఇంటికి రాదు, వచ్చిన వెంటనే వెళ్ళిపోతుంది. విపరీతమైన పేదరికం అనుభవిస్తారని పండితులు చెబుతున్నారు. మరి మన గృహంలో చాలా మంది పూజ మందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో, వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో, స్నానాల గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే స్నానాల గదిని చంద్ర స్థానం అని పిలుస్తూ ఉంటారు. గదికి కూడా మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే వాస్తుశాస్త్రం అనుసరించి స్నానాల గదిని నిర్మించుకునే ఉంటారు. వాస్తుశాస్త్రం మన జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇల్లు కట్టే సమయంలో మన పెద్దలు చెప్పిన వాస్తు నియమాలను పాటించి కడితే ఆ ఇంట్లో ఆనందం, సిరి సంపదలు, ఆరోగ్యం వెళ్ళి విరుస్తాయి. ముఖ్యంగా స్నానాల గది విషయంలో వాస్తును పాటించాలి. వంటగది ముందు లేదా పక్కన ఎప్పుడు స్నానాల గది కట్టకూడదు. స్నానాల గదిని దక్షిణం, ఆగ్నేయం లేదా నైరుతి దిశలో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్నానానికి పెయింటింగ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా లేత రంగును ఎంచుకోవాలి. గోధుమ, తెలుపు రంగుల స్నానాల గదిని ఈ కోసం వాడితే మంచిది. స్నానాల గదిలో కుళాయి నుంచి నీరు కారితే అట్లా కారకుండా చూసుకోండి. దీనివల్ల ఆర్థికంగా నష్టపోతారు. ప్రతి స్నానాల గది చీకటి లేదా ప్రతికూల శక్తి బయటకు వస్తుంది. కిటికీ ద్వారా తూర్పు దిక్కున పడమట ఉండే ఉండాలి. అయితే స్నానాల గది పొరపాటున కూడా ఈ ఆరు వస్తువులను పెట్టకూడదని భార్య పెట్టకూడదు. భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు వస్తాయి, మనస్పర్ధాలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంటికి రాని రాదు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కలుగుతుంది. పేదరికం అనుభవిస్తారని పండితులు చెప్తున్నారు. మీ స్నానాల గదిలో ఈ ఆరు వస్తువులు ఏ ఒక్క వస్తువు ఉన్నా వెంటనే తొలగించండి. మరి ఇంతకీ స్నానాల గదిలో అసలు పెట్టకూడని వస్తువులు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పగిలిన అద్దం ఎప్పుడు కూడా పగిలిన అద్దంలో స్నానాల గదిలో ఉంచకూడదు, ఇంట్లో కూడా ఉంచకూడదు. స్నా చాలామంది ఇంట్లో పగిలిపోయిన చిన్న అద్దాలు ఉంటే వాటిని బాత్రూంలో పెట్టుకొని వినియోగిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. పల్ పలిగిన అనర్థాలు అద్దాలను బయటపడేయాలి, మాత్రమే వినియోగించుకోవాలి. లేదంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, పేదరికంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి మీ బాత్రూంలో పలిగిపోయిన అద్దాలు ఉంటే తీసి పడేయండి. చాలామంది పగిలిన అద్దాలను ముఖం చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకోవడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా కలుగుతాయి. భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధాలు వస్తాయి. ఒక ఇరవై రూపాయలు పెడితే మంచి మంచి అద్దం వస్తుంది. మనం ఎన్నో డబ్బులు వృధా ఖర్చు చేస్తాము. ఒక చిన్న అద్దం కొనుక్కోండి, దానిని స్నానాల గదిలో పెట్టుకొని వాడుకోండి.
అంతేగాని పగిలిన అద్దాలను బాత్రూంలో పెట్టవద్దు. ఒకవేళ తెలియక పెట్టిన వెంటనే అక్కడి నుండి తొలగించేయండి. ఇంకోటి రెండో వస్తువు ఏమిటి అంటే వెంట్రుకలు. వెంట్రుకలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్నానాల గదిలో ఉంచకూడదు. కొంతమంది ఆడవారు తన దువ్వినప్పుడు జుట్టు రాలుతుంది. ఆ జుట్టును అంతా కలిపి ఒకచోట దాచుకుంటారు. ఆ జుట్టును అమ్మితే డబ్బులు కానీ లేదా చిన్న వస్తువు కానీ వస్తుంది కనుక ఆడవారు ఒక కవర్లో మూడు వెంట్రుకలను అన్నిటినీ కూడా వేసి దాస్తూ ఉంటారు. కానీ ఆ వెంట్రుకలను స్నానాల గదిలో అస్సలు పెట్టకూడదు. నువ్వు ఎక్కడైనా పెట్టు ఉంచవచ్చు, కానీ వెంట్రుకలను బాత్రూంలో పెట్టుకోకూడదు. వెంట్రుకలు అమ్మడానికి దాచుకోవాలి అనుకుంటే వేరే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ స్నానాల గదిలో పెట్టవద్దు. స్నానాల గదిలో చేసేటప్పుడు వెంట్రుకలు పడిన వెంటనే తీసి క్లీన్ చేసుకోవాలి. ఇక ఇంకా మూడో విషయం ఏమిటంటే కట్టుకుని టవల్ను కట్టుకొని మిగిలిన వస్తువులను కూడా స్నానాల గదిలో ఎక్కువ రోజులు ఉంచకూడదు, ఎప్పుడైనా తీసివేయాలి. కొంతమంది మగవారు టవల్ చుట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. అక్కడే విప్పేసి వదిలేస్తారు. ఆ రెండు మూడు రోజులు రోజులైనా అలాగే వదిలేస్తారు. దానితో తడి వస్త్రం నుండి దుర్వాసన వస్తుంది. అక్కడ దోమలు ఈగలు వస్తాయి. కాబట్టి అలా తడి వస్త్రాలను బాత్రూంలో ఉంచకూడదు. అలాగే విడిచిన బట్టలను ఎప్పుడు తీసి క్లీన్ చేసుకోవాలి. అంతేగాని రెండు మూడు రోజులు అలాగే స్నానాల గదుల్లో వదిలేయకూడదు. ఇక నాలుగో వస్తువు ఏమిటి అంటే చీపురు కట్ట. చాలామంది చీపురు కట్టతో స్నానపు గదిని శుభ్రం చేస్తారు. శుభ్రం చేసి ఆ చీపురుని కూడా స్నానాల గదిలో పెట్టి వదిలేస్తారు. కానీ అలా చేయకూడదు. శుభ్రం చేసిన వెంటనే చీపురుని బయటకు బయట పెట్టుకోవాలి. చీపురు కట్ట లక్ష్మీప్రదం కాబట్టి అలాంటి చీపురు చీపురును స్నానాల గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదు. స్నానాల గదిలో ఉండకూడని ఐదు వస్తువు ఏమిటంటే చెప్పులు. చెప్పులను ఎప్పుడూ కూడా స్నానాల గదిలో ఉంచకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆరో వస్తువు ఏమిటంటే డస్ట్బిన్. చాలామంది స్నానాల గదిలో డ స్నానం చేసేటప్పుడు షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇలాంటివి కూడా వేసుకోవడానికి చిన్న డస్ట్బిన్ పెడుతూ పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసి బయట పడేసుకోవాలి. అంతేకాని ప వాడేసిన షాంపూ కవర్ల ప్యాకెట్లు, సబ్బు ప్యాకెట్లు, చెత్త చెదారం అంతా కూడా స్నానపు గదుల్లో ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే ఏ స్నానాల గది అనేది చంద్రస్నానం కాబట్టి ఈ ప్లేస్ ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత దాంపత్యం కలుగుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుంటుందని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఆరు వస్తువుల్లో మీ స్నానాల గదిలో ఉంటే వెంటనే తొలగించండి, లేదంటే పేదరికం అనుభవిస్తారు. ఇలా చేస్తే భర్త ప్రాణానికి ప్రమాదం. ఆడవారు మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి. ఈ విషయాలను తెలుసుకోవాలి. ఈ రోజుల్లో అందరూ ఈ విధంగా జడ వేసుకుంటూ ఉంటున్నారు. హిందూ మన హిందూ సాంప్రదాయాల్లో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకు కొన్ని ప్రత్యేక నియమాలు మన పెద్దలు ఏర్పాటు చేశారు. కానీ ఇటీవల కాలంలో ఆ విషయాలు చెప్పడానికి ఇంట్లో పెద్దవారు ఎవరు లేరు. ఒకవేళ పెద్దవారు ఇంట్లో ఉన్న వారి మాట వినే వినేవారు కూడా లేరు. ముఖ్యంగా ఆడపిల్లలు ఫ్యాషన్ పేరుతో రకరకాల జడలు వేసుకొని తిరుగుతుంటారు. అయితే ఎన్ని రకాల జడలైనా వేసుకోవచ్చు కానీ ఒక్క జడ మాత్రం వేసుకోకూడదు. కాదని ఈ జడ వేసుకుంటే ఎవరు ఎవరికి ప్రమాదం కలుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. స్త్రీలు ఎలా అయినా కూడా జడ వేసుకోవచ్చు కానీ జుట్టు విరబూసుకునే ఉండేలా జడలు వేసుకోకూడదు. స్త్రీలు ఎప్పుడు జుట్టును విరబూసుకొని ఉండకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఆడవారు తలస్నానం చేసినప్పుడు జుట్టు ఆరకపోతే క్లిప్ పెట్టుకొని జుట్టు అలానే విరబోసుకొని ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారు. కానీ స్త్రీలు అలా చు జుట్టును విరబూసుకొని తిరిగితే వారి ఇంట్లో వారికి కానీ లేదా శత్రువులకు కానీ ప్రమాదం జరుగుతుందని, ముఖ్యంగా పెళ్ళి అయిన స్త్రీలు జుట్టును విరబూయకూడదని, విరబూసుకొని తిరిగితే భర్త ప్రాణాలకే హాని అని పండితులు అంటూ ఉన్నారు. తలస్నానం చేసినప్పుడు జుట్టు ఆరబెట్టడానికి కూడా ఆయన జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగద్దు. తల స్నానం చేసినప్పుడు వెంటనే శకుని చివర ముడి వేసుకోవాలి. అప్పుడు ఆరబెట్టుకోవాలి. ముడి వేసుకోకపోతే నీరు కారుతుంది. ఆ విధంగా ఆడవారి జుట్టు నుండి నీరు కారుతున్న నీరు ఇంట్లో పడితే దరిద్రానికి ద సంకేతం. అసలు ఆడవారు జుట్టును విరబోసుకుంటే ఏదైనా ప్రతిజ్ఞ చేసి విరబూసుకోవాలి అన్నప్పుడు జుట్టును విరబూయాలి. అందుకే శాస్త్రంలో ద్రౌపది దుశ్శాసన నరసింహన సంహరణ వరకు కేశాలను ముడి వేయలేదు అని. అదే సీతాదేవి కూడా రావణ మరణం వరకు కేశాలను ముడి వేసుకోలేదు. అంటే గట్టి శపథం చేసిన వారు ఎవరైనా ఒకరు చంపే అంతవరకు మనశ్శాంతి లేదు వారికి, చనిపోయేంత వరకు ఈ కేశాలను ముడి వేయము అని ప్రతిజ్ఞ చేసిన వారు మాత్రమే కేశాలను విరబూస్తా విరబూయాలి. ఇక ఇంటి ప్రతిజ్ఞలేమీ లేకుండా ఆడవారు జుట్టు విరబూసుకొని తిరిగితే భర్తకు కానీ లేదా భర్త సమీపంలో బంధువులకు కానీ లేదా శత్రువులకు కానీ మరణించే ప్రమాదం ఉంది. అందుకే స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టును విరబూసుకొని తిరగకూడదు అని పెద్దలు చెప్పారు. ఇంటి బయట ఎక్కడైనా కూడా చుట్టూ జుట్టు విరబోసుకొని తిరిగితే, అంతేకాదు ఇంట్లో ఇలా జుట్టు విరబోసుకొని తిరిగితే వెంట్రుకలు ఊడి కింద పడతాయి. ఆ వెంట్రుకలు అన్నంలో పడితే అదొక దోషం. అయితే చాలా అవుతుంది. చ ఆడవారు అమ్మవారి చిత్రపటాల జుట్టు విరబోసుకొని ఉంటుంది కదా, అమ్మవారు జుట్టు విరబోసుకుంటే లేనిది మేము విరబోసుకొని తిరిగితే తప్పేమిటి అని భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి దేవతల జుట్టు విరబోసుకోరు, చక్కగా ముడి వేసుకుంటారు. కానీ దేవతలను అందంగా చూపించడం కోసం ఫోటోల చిత్రకారులు జుట్టు విరబూసుకొని ఉన్నట్లుగా గీస్తారు. కానీ నిజానికి దేవతలు జుట్టు ఎప్పుడు కూడా విరబోయ్యరు, కొప్పు పెట్టుకొని ఉంటారు. కాబట్టి ఆడవారు ఎప్పుడు కూడా జుట్టును విరబోయొద్దని శాస్త్రం కఠినంగా చెబుతుంది. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.